హాయ్, హలో, నమస్తే. నేను దయాకర్, సిద్దిపేట డిస్టిక్, తెలంగాణ నుంచి. యాక్చువల్గా నేను ఒక 2 డేస్ కింద ఒక సాయిల్లెస్ అగ్రికల్చర్కి సంబంధించి ఒక ట్రైనింగ్కి, బూట్ క్యాంప్కి అటెండ్ అయినా. అది సివి హైడ్రో కంపెనీ నుంచి సివి ప్రకాష్ సార్ గారు ఈ బూట్ క్యాంప్ కండక్ట్ చేశారు. దాంట్లో వచ్చేసరికి ఒక 2 డేస్ క్లాస్, అంటే ఒక 2 డేస్ వచ్చేసరికి థియరీ పార్ట్ అంతా చెప్పారు సార్. అసలు SOILLESS AGRICULTURE అంటే ఏంది, దాంట్లో ఏమేమి క్రాప్స్ పండియొచ్చు, దానివల్ల బెనిఫిట్స్ ఏమున్నాయి, అండ్ తర్వాత దానికి ఆపర్చునిటీస్ ఎట్లా ఉన్నాయి, తర్వాత గ్రోత్ ఎట్లా ఉంటుంది, SOILLESS AGRICULTURE వల్ల స్కోప్ ఏముంది అసలు దానికి, ఆ విషయాల గురించి క్లియర్గా చెప్పారు. అండ్ ఫస్ట్ డే వచ్చేసరికి ఎక్కువ ఈ సెషన్లో, అంటే ఈ బూట్ క్యాంప్ మెయిన్గా ఫోకస్ ఏంటంటే SOILLESS TURMERIC గురించి. అసలు SOILLESS TURMERIC ఎట్లా చేయొచ్చు, దాంట్లో వెరైటీస్ ఏమేమి ఉన్నాయి, తర్వాత ఇది పాలీ హౌస్లోనే చేయనా నెట్ హౌస్లో కూడా చేయొచ్చా, తర్వాత వచ్చేసరికి ఏమేమి ఫ్యాక్టర్స్ మనము ఖచ్చితంగా చూసుకొని స్టార్ట్ చేయాలి SOILLESS AGRICULTURE, తర్వాత దాంట్లో ఏం ఫర్టిలైజర్స్ ఏం వాడతారు, అవి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఫర్టిలైజర్స్ ఏం రిక్వైర్మెంట్ ఉంటాయి, అవి ఎట్లా వాడాలి, అండ్ ECPH అనేది ఏంటి అసలు, దాన్ని ఎట్లా మెయింటైన్ చేయాలి, అండ్ ఒక ఫుల్లీ ఆటోమేటెడ్ ఫామ్ ఎట్లా ఉంటుంది అనేది దాని లేఅవుట్ ఒకటి చెప్పారు. అండ్ ఫుల్లీ ఆటోమేటెడ్ కాకుండా కూడా మాన్యువల్గా కూడా మనం ఎట్లా చేసుకోవచ్చు ఏందనే విషయాలు చాలా క్లియర్గా చెప్పారు 2 డేస్లో. అండ్ తర్వాత ఫ్రెండ్లీ బ్యాక్టీరియాస్ కూడా ఏముంటాయి, అవిటిని ఎట్లా వాడాలి, ఏం చేయాలి, అండ్ వర్షాలు వచ్చినప్పుడు ఎక్కువ సమ్మర్ ఉన్నప్పుడు దాన్ని ఎట్లా అసలు SOILLESS AGRICULTURE చేస్తున్నప్పుడు మనం ఎంత టైం ఇవ్వాలి, ఎట్లా ఉండాల్సి వస్తుంది అనేది అవన్నీ చాలా క్లియర్గా చెప్పారు. అండ్ థర్డ్ డే వచ్చేసరికి ఒక ఫామ్ విజిట్ చేయించారు. అక్కడ 1 acre form ఉంది అనకాపల్లి దగ్గరలో. ఆ ఫామ్ విజిట్ చేసినప్పుడు ఈ 2 డేస్లో ఏవైతే మాకు క్లాస్లో చెప్పారో అవన్నీ కొంచెం ప్రాక్టికల్గా అన్ని విషయాలు చూపించినారు. అండ్ ఈ ఎక్విప్మెంట్స్ ఏమేమి ఉంటాయి, ఎట్లా వాడాలి, తర్వాత ఫామ్లోకి వెళ్ళి కూడా చూసినాం మేము. అది 1 acre form, అందులో గ్రో బ్యాగ్స్ ఎట్లా పెట్టినారు, కోకోపీట్ ఏంది, కోకోపీట్ ఎట్లా ఉండాలి, అండ్ తర్వాత వీటిని ఎట్లా సెలెక్ట్ చేసుకోవాలి, ఈ విషయాలన్నింటినీ ప్రాక్టికల్గా కూడా చూపించినారు. అండ్ ఓవరాల్గా అయితే చాలా అంటే చాలా బాగా అనిపించింది బూట్ క్యాంప్ వచ్చేసరికి. అంటే ఒక బేసిక్ నాలెడ్జ్ లేకున్నా కూడా కొంచెం దానిపైన టైం మనం ఇన్వెస్ట్ చేస్తే తెలుసుకోవచ్చు. నాకైతే అది అర్థమైంది. అండ్ ఇంకొకటి నా పర్సనల్గా నాకు అనిపించింది ఏంటంటే ఈ SOILLESS AGRICULTUREలో కొంచెం ట్రైన్ అంటే మనకు కొంచెం గైడ్ చేసే వాళ్ళు లేకుండా మనము ఏదో కొన్ని ఇయర్స్ మళ్ళీ అంటే ఓపెన్ ఫార్మింగ్, ఓపెన్ ఫీల్డ్లో చేసే ఫార్మింగ్ లాగా మనం చేసుకొని నేర్చుకొని నేర్చుకొని అప్పుడు తర్వాత సెట్ అవుతా అంటే వర్కౌట్ అయ్యదు. ఎందుకంటే ఇక్కడ మనం కొంత ఇన్వెస్ట్ కూడా చేస్తాం, మనీ ఇన్వెస్ట్ చేస్తాం, టైం కూడా ఇన్వెస్ట్ చేస్తాం కదా. అవన్నీ మనం అనుకున్నట్టుగా మన రిజల్ట్ కూడా రావాలంటే ఒక హెల్ప్ చేసే వాళ్ళు, దాంట్లో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు, వాళ్ళతో కలిసి వర్క్ చేస్తేనే వర్కౌట్ అవుతుంది అని అనిపించింది. అది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్, నా పర్సనల్ ఫీలింగ్ అది. అండ్ నేను వచ్చేసరికి నేను ఫార్మింగ్లో కొత్తగానే, కానీ ఫార్మ్ రిలేటెడ్కి సంబంధించిన వాటిలో ఎక్స్పీరియన్స్ ఉంది. నాది ఒక చిన్న స్టార్టప్ Sunflower Agritech అని చెప్పేసి మనం నెట్ హౌస్, పాలీ హౌసెస్ అటువంటివి ఇన్స్టాల్ చేస్తూ ఉంటాము ఫార్మర్స్కి. నేను ఏంటంటే జస్ట్ ఓన్లీ నెట్ హౌస్లో అమ్ముకుంటూ వెళ్ళడం కాదు, దాంట్లో ఏమేమి క్రాప్స్ వస్తాయి, తర్వాత దానికి ఎట్లా కొత్త కొత్త ఆపర్చునిటీస్ ఏమొస్తున్నాయి అనేది అవి కూడా ఫార్మర్స్కి అందించాలనేది నాకు main thought. At the same time ఏంటంటే నేను నా ఓన్ ఫామ్ని కూడా కొంచెం బిల్డ్ చేసుకునే దానికోసం వర్క్ చేస్తున్నా. అంటే నేను పండించుకుంటా ఒక కొన్ని క్రాప్స్ కొత్తగా వస్తున్నప్పుడు వీటిని నేను చేసి చూపిస్తేనే ఇంకా మిగతా వాళ్ళకి కూడా తెలుస్తుంది కదా. దానికోసం నేను నెక్స్ట్ కమింగ్ ఇయర్లో.